ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. కార్తీక మాసంలో చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుందని పండితులు చెబుతున్నారు. కార్తీక మాసంలో వెలిగించే దీపాలకు అత్యంత శక్తి ఉంటుంది. అయితే ఈ పవిత్రమైన కార్తీక మాసంలో ఒక్కసారైనా సరే ఖచ్చితంగా వెలిగించాల్సిన దీపం నారికేల దీపం. కొబ్బరి చిప్పలో వెలిగించే దీపాన్ని నారికేల దీపం అని అంటారు. కొబ్బరికాయలో త్రిమూర్తులు నివసిస్తారు. ఆ పరమేశ్వరుడికి మూడు కళ్ళు ఉన్నట్లే కొబ్బరి చిప్పకు కూడా మూడు కళ్ళు ఉంటాయి. కాబట్టి ఈ పవిత్రమైన కార్తీక మాసంలో ఒక్కసారైనా సరే మీ ఇంట్లో కొబ్బరి దీపం వెలిగిస్తే అఖండ రాజయోగం వరిస్తుంది. అలాగే ఆ పరమేశ్వరుడి సంపూర్ణ ఆశీర్వాదం మీకు లభిస్తుంది. అసలు కొబ్బరి దీపం ఎలా వెలిగించాలి, పాటించాల్సిన నియమాలు ఏమిటి అన్న విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. సకల సంపదలను చేకూర్చే దీపం కొబ్బరికాయ దీపం. మీ కష్టాలన్నిటినీ వెంటనే గట్టెక్కించే ఏకైక దీపం ఈ నారికేల దీపం. ఈ కొబ్బరికాయ దీపాన్ని కార్తీక సోమవారం రోజు వెలిగిస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. శివుడికి ఇష్టమైన కార్తీక సోమవారం రోజు కొబ్బరికాయతో దీపం వెలిగిస్తే మీ మనసులో ఉన్న కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. అంతటి శక్తి ఈ కొబ్బరి దీపానికి ఉంటుంది. కాబట్టి ఏదైనా కార్తీక సోమవారం రోజు స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంట్లో పూజ చేసుకోవాలి. కొబ్బరి దీపం వెలిగించే స్త్రీలు చేతుల నిండుగా గాజులు వేసుకుని కుంకుమ బొట్టు పెట్టుకుని కాళ్లకు పసుపు రాసుకుని ఇంట్లో పూజను ప్రారంభించాలి. ముందుగా మీ పూజ గదిలో ఉన్న శివపార్వతుల ఫోటోకి గంధం బొట్లు పెట్టి పూలతో నిండుగా అలంకరించుకోవాలి. శివుడికి ఇష్టమైన జిల్లేడు పూలను కానీ, గన్నేరు పూలను కానీ, పారిజాత పూలను కానీ, శంకు పూలను కానీ శివుడికి సమర్పించవచ్చు. జిల్లేడు పూలతో శివుడిని పూజిస్తే ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. శివుడి పటం ముందు బియ్య పిండితో అష్టదళ ముగ్గు వేసి ఆ ముగ్గు పైన ఒక ప్లేట్ కానీ విస్తరాకు కానీ పెట్టండి. ఆ ప్లేటు పైన 3 గుప్పిళ్ళ బియ్యం పోసి బియ్యం పైన కొబ్బరి చిప్పను పెట్టి అందులో నూనె పోసి కొబ్బరి దీపం వెలిగించాలి. కాబట్టి ముందుగా ఒక కొబ్బరికాయను తీసుకొని శివపార్వతులకు నమస్కారం చేసుకుని చేతిలో ఉన్న కొబ్బరికాయను పగలగొట్టండి. కొబ్బరికాయలో ఉన్న నీటిని ఒక గ్లాసులో పోసుకుని పక్కన పెట్టండి. మీరు పగలగొట్టే కొబ్బరికాయ రెండు సమాన చిప్పలుగా పగలాలి. కళ్ళు ఉన్న కొబ్బరి చిప్పను తీసుకొని దానికి ఉన్న పీచు మొత్తం తీసేసి ప్లేట్లో ఉన్న బియ్యం పైన పెట్టి ఆ కొబ్బరి చిప్పకు కుంకుమ బొట్లు పెట్టి చిప్పలో నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ పోసి 3 జ్యోతులను వెలిగించాలి. ఒక్కో జ్యోతిలో 2 వత్తులను వేసి దీపం వెలిగించాలి. ఇలా 6 వత్తులతో 3 జ్యోతులను వెలిగించి కొబ్బరి దీపానికి పూలను సమర్పించాలి. ఈ కొబ్బరి దీపం వెలిగించిన వెంటనే శివపార్వతులు ప్రత్యక్షమవుతారు అని నమ్మకం. కాబట్టి ఈ కొబ్బరి దీపానికి నమస్కారం చేసుకుని మీ మనసులో ఉన్న కోరికలను ఆ శివపార్వతులకు చెప్పుకుంటూ మీ కష్టాలన్నీ తీరిపోవాలని పరమేశ్వరుడికి నమస్కారం చేసుకోండి.
మీరు కొబ్బరికాయను పగలగొట్టినప్పుడు కొబ్బరి నీళ్లు ఉన్నాయి కదా, ఆ నీటిని శివ పూజలో నైవేద్యంగా పెట్టుకోవచ్చు. అలాగే కొబ్బరికాయను పగలగొట్టినప్పుడు రెండవ చిప్ప ఉంటుంది కదా, ఆ చిప్పలో ఉన్న కొబ్బరిని తీసి అందులో కొంచెం పంచదారను కలిపి శివుడికి నైవేద్యంగా నివేదించవచ్చు. ఇక చివరిగా కొబ్బరి దీపానికి హారతి ఇచ్చి శివపార్వతులకు నమస్కారం చేసి 5 ప్రదక్షిణలు చేసి మీ పూజను ముగించాలి. ఈ కార్తీక మాసంలో వచ్చే కార్తీక సోమవారం రోజు ఈ నారికేల దీపం వెలిగిస్తే చాలు, మీకున్న కష్టాలన్నీ గట్టెక్కినట్లే. ప్రతి కార్తీక సోమవారం రోజు కొబ్బరి దీపం వెలిగిస్తే ఇంకా మంచిది. ప్రతి కార్తీక సోమవారం రోజు ఉపవాసం ఉంటే కోటి సోమవారాలు ఉపవాసం ఉన్నట్లే అని పండితులు చెబుతున్నారు. కార్తీక సోమవారం రోజు ఉపవాస దీక్ష చేస్తే ఆ పరమేశ్వరుడి అనుగ్రహాన్ని సొంతం చేసుకోవచ్చు. కార్తీక మాసంలో వనభోజనాల సంప్రదాయం ఉంటుంది. ఎవరైతే ఈ కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద వనభోజనం చేస్తారో అలాంటి వారికి శివుని ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుంది. అలాగే ప్రతి కార్తీక సోమవారం రోజు ఇంటి గుమ్మం ముందు దీపాలను వెలిగించాలి. అలాగే సాయంత్రం సమయంలో శివాలయానికి వెళ్ళి ఆలయ ప్రాంగణంలో దీపాలు వెలిగించిన వారికి సర్వ పాపాలు హరించి వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని నమ్మకం. ప్రతి కార్తీక సోమవారం రోజున ఆ పరమేశ్వరుడు ముక్కోటి దేవతలతో కలిసి శివాలయంలోనే ఉంటాడని విశ్వాసం. కాబట్టి కార్తీక సోమవారం రోజు శివాలయంలో దీపాలు వెలిగిస్తే శివుని అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. అలాగే అరటి దొన్నలో దీపాలు వెలిగించి వాటిని నదుల్లో వదిలితే అనంతకోటి పుణ్య ఫలితం లభిస్తుంది. ముఖ్యంగా కార్తీక సోమవారాలు, కార్తీక పౌర్ణమి రోజున శివాలయానికి వెళ్ళి ఉసిరికాయ దీపం వెలిగించాలి. కార్తీక మాసంలో సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి తలస్నానం చేయడం చాలా శ్రేయస్కరం. కార్తీక సోమవారం రోజు నువ్వులను దానం చేస్తే తెలియక చేసిన పాపాలన్నీ నశిస్తాయి. మీకున్న ఆర్థిక సమస్యలు వెంటనే తొలగిపోవాలంటే శివలింగానికి చెరుకు రసంతో అభిషేకం చెయ్యండి. కార్తీక మాసంలో వచ్చే దశమి, ఏకాదశి, ద్వాదశి రోజుల్లో శివుడిని తులసి దళాలతో పూజిస్తే జీవితాంతం మీకు డబ్బుకు ఎలాంటి లోటు లేకుండా సమస్త సౌఖ్యాలు కలుగుతాయని నమ్మకం. కార్తీక మాసం అంతా పూజలు చేయలేని వారు కనీసం కార్తీక సోమవారం రోజు, ఏకాదశి రోజు, ద్వాదశి రోజు, పూర్ణిమ రోజు శివయ్యను పూజిస్తే కార్తీక మాసం నెల రోజుల పాటు పూజ చేసినంత పుణ్యం చేకూరుతుంది. పరమ పవిత్రమైన కార్తీక మాసంలో ఉల్లిపాయ, వెల్లుల్లి తినకూడదు. అలాగే మాంసాహారానికి దూరంగా ఉండాలి. కార్తీక మాసంలో ఒక చిన్న దీపం వెలిగించినా సరే కోటి జన్మల పుణ్య ఫలితం, అఖండ రాజయోగం వరిస్తుంది.
ఏ మాసంలో దీపారాధన చేయకపోయినా సరే ఈ కార్తీక మాసంలో దీపారాధన చేస్తే సంవత్సరమంతా దీపారాధన చేసినంత పుణ్యం లభిస్తుంది. అంతటి విశిష్టత ఈ కార్తీక మాసానికి ఉంటుంది. కార్తీక మాసం నెల రోజుల పాటు దీపం వెలిగించలేని వారు శుద్ధ ద్వాదశి, చతుర్దశి, పూర్ణిమ రోజుల్లో తప్పక దీపం వెలిగించాలని శాస్త్రాలు చెబుతున్నాయి. కార్తీక మాసంలో చేసే దానాలకు అంతులేని పుణ్య ఫలితం ఉంటుంది. ముఖ్యంగా అన్నదానం, వస్త్రదానం, దీపదానం చేయడం వల్ల అధిక పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.